డియర్ ఫ్రెండ్స్, సుమతి శతకంలోని ఒక పద్యం, దాని యొక్క భావము తెలుసుకుందాం. స్త్రీల ఎడ వాదులాడకు, బాలురతో జలిమి చేసి భాషింపకుమే, మేలైన గుణము విడువకు, ఏలిన పతి నిందసేయకెన్నడు సుమతి. వాదులాడటం అంటే గొడవ పెట్టుకోవటం, దెబ్బలాడటం. జలిమి అంటే స్నేహం. ఏలిన పతి అంటే భర్త అవ్వచ్చు, లేదా మనకు ఉద్యోగం ఇచ్చినటువంటి యజమాని అవ్వచ్చు. దీని భావం ఏంటంటే ఎట్టి పరిస్థితులలోనూ కూడా స్త్రీలతో వాదములు పెట్టుకోవద్దు. బాలురతో స్నేహము చేసి మాట్లాడరాదు. వాళ్ళతోటి మాట్లాడొచ్చు కానీ స్నేహం చేయకూడదు, స్నేహం చేసి మాట్లాడకూడదు. ఎందుకో అనుభవం మీద తెలుస్తుంది. మంచి గుణములను ఎప్పటికీ కూడా వదలరాదు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే వదలకూడదు. పాలించు యజమానులను లేదా భార్య అయితే భర్తను నిందించకూడదు. అలా చేసినట్లయితే ఎప్పుడోకప్పుడు మనకి తెలియకోకుండా ఆపదలు వచ్చునని గుర్తించి మనం మెసులుకోవాలి. పద్యం మరొక్కసారి. స్త్రీల ఎడ వాదులాడకు, బాలురతో జలిమి చేసి భాషింపకుమే, మేలైన గుణము విడువకు, ఏలిన పతి నింద సేయకెన్నడు సుమతి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.